అమెరికాలోని ఎన్ఆర్ఐలు భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు పెద్ద ఎత్తున పట్టం కడుతున్నారు. అక్కడ ఉన్న ప్రసిద్ధ ఆలయాల్లో నిత్యం దీపధూప నైవేద్యాలతో పాటు ఎన్నో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తి భావాన్ని చాటుతున్నారు. కాలిఫోర్నియాలోని ఫ్రీమాంట్ సిటీలోని హిందూ దేవాలయంలో శ్రీ లలితాదేవికి Koti Kumkumarchana వైభవోపేతంగా నిర్వహించారు. డిసెంబర్ 2 నుంచి 10వ తేదీ వరకు జరిగిన ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐలు పెద్ద సంఖ్యలో పాల్గొని దేవి అనుగ్రహాన్ని పొందారు.
శ్రీ లలితా పరాభట్టారికాయై నమః. నవదుర్గా స్వరూపాయై నవదుర్గా పూజమవధారయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
మేల్పీట శ్రీ సత్యనారాయణ స్వామి మరియు సన్నీ వ్యాలీ హిందూ దేవాలయాల వారు ఈ కార్యక్రమానికి తమ సహకారం అందించారు.
హ్రీంకారాసనగర్భితాం రసికాం సౌహ్రీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరదారిణీం వరసుధాధౌతాం నేత్రోత్పలాం.
ఫ్రీమాంట్ హిందూ టెంపుల్ వారు నిర్వహిస్తున్నటువంటి Koti Kumkumarchana కార్యక్రమం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే శ్రీమాత్రే నమః. అమ్మ అమ్మ అనే పదానికి మించినటువంటిది ఇంకో గొప్పది ఏమీ లేదు. ఈ బే ఏరియాలో ఉన్నటువంటి ఒక తెలుగు, తమిళు, కన్నడ అనేక భాషలతో సంబంధం లేకుండా అన్ని దేవాలయాల నుంచి ఈ బే ఏరియా సిలికాన్ వ్యాలీలో ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి ఈ Koti Kumkumarchana కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు చాలా చాలా సంతోషదాయకం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వసౌభాగ్య సిద్ధిరస్తు.
And I'm very thankful to all the community and all the other temples. They participate in this Lalita Sahasranama since In November 2 to 10, and there are a lot of crowd and they are helping us lot. Thanks.
శ్రీమాత్రే నమః. పూజ చాలా అద్భుతంగా చేశారు. చేసిన పూజారి సిబ్బందికి మరియు టీంకి, ఇక్కడ అందరి వాలంటీర్లకి నిజంగా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
నా పేరు జస్వంతి. మేము ఫ్రీమౌంట్లోని ఇక్కడ లలిత అమ్మవారి కోటి కుంకుమార్చనకి వచ్చిన చాలా సంతోషంగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ అందరికీ ఆపర్చునిటీ ఇచ్చారు. సో అసలు లోపల అందరం కలిసి అర్చన చేస్తుంటే ఆ వైబ్రేషన్సే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఫ్రీమౌంట్ టెంపుల్ వారి అందరికీ చాలా thanks.
వందే పుస్తకపాసమంకుశధరాం సద్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి లలితావర భట్టారికాయై నమః.
కుంకుమార్చన కార్యక్రమం ఆద్యంతం కన్నుల పండువగా సాగింది.
సందర్శయామి. హర నమః పార్వతీ హర హర మహాదేవ హర శంభో శంకర.
టెంపుల్లో పూజ అసలు చాలా బాగా చేశారు. ఇప్పటి వరకు ఎక్కడ చూడలేదు. చాలా టెంపుల్స్‌కి వెళ్ళాము. కానీ కోటి సుహాసన అర్చన అంటే మామూలుగా ఫస్ట్ ఏమో అనుకున్నాం కానీ ఇంత రెస్పాన్స్ అసలు మాకసలు ఇంటికి వెళ్ళాలనిపించడం లేదు. అంత బాగా జరిగింది పూజ. ఇక్కడ తాంబూలం ఇవ్వడము, ప్రతీదీ అసలు పూజ ఎవ్రీథింగ్ కూడా చాలా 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 బావుంది. Thank you అండి.
నా పేరు ప్రసన్న అండి. మేము ఫ్రీమాంట్ నుంచి. మాకు ఒకళ్ళు చెప్పారు. నేనసలు ఇంత బావుంటుందని అనుకోలేదు. పొద్దున్న జస్ట్ చూసి దండం పెట్టుకొని వెళ్ళిపోదాం అనుకున్నాను. సో, ఆహ్, 3 టైమ్స్ అసలు 12 వరకు కూర్చుండిపోయాను. 10 గంటలకొచ్చి. చాలా బాగా చేస్తున్నారండి. లైక్ ఒక రద్దీ గాని, ఒక అసలు గొడవ గాని అసలు ఏమీ లేకుండా ఎవరికెవరు అందరూ ఎవరికి వాళ్ళే చాలా డిసిప్లిన్‌గా.
My name is Mahadev Koluru and I'm the secretary of Sri Satyanarayana Swami Temple, Milpitas. For the past 1 week, we had the entire Bay Area Telugu and devotee community has come together at the Fremont Temple under the auspices of Sri Viswa Prasad Garu to conduct a Koti Kumkumarchana celebrations. As you can see, there is an entire devotee community here who has been here for almost a week, and tomorrow being the culmination day, the target of 1 crore chanting of Lalita Devi Namam has been successfully completed. In fact, actually, I think they'll be finishing up early tomorrow morning. It is really a wonderful opportunity for all the Bay Area devotees to come together and get this blessings of Goddess Lalitambika.
వేలాది మంది ప్రవాస భారతీయులు శ్రీ లలితా నామ పారాయణంతో తన్మయత్వం చెందారు.
గోవింద్ పసుమర్తి, నేను ఫ్రీమాంట్ హిందూ టెంపుల్కి రిలీజియస్ చైర్గా వాలంటీరింగ్ చేస్తున్నాను. సో అమ్మవారి అనుగ్రహం వల్ల Koti Kumkumarchana కార్యక్రమం నేను నిర్విఘ్నంగా అమ్మనే చేయించుకున్నారు మా చేత. సో ఇవాళతోటి ఆల్మోస్ట్ అయిపోయిందండి. కోటి జపానికి మేము రీచ్ అవ్వగలిగాము. ఈ కార్యక్రమం యొక్క విశిష్టత ఏమిటంటే, మేము ఈ ప్రోగ్రామ్ ఇలా చేయాలి అలా చేయాలి అని మేము ఏది ప్లాన్ చేసుకోకుండా అమ్మవారు ఎలా ఎలా ఇన్స్ట్రక్షన్స్ ఉంటే ఆ ప్రకారంగా జరగడం జరిగిందండి. కారణం ఎందుకంటే మాకు వనరులు లేవు టు బిగిన్ విత్, ప్లాన్ చేసుకోలేదు, ఫండ్ రైజింగ్ లాంటిది ఏమీ చేయలేదు, పబ్లిసిటీ కూడా చేయలేదు for that matter. In spite of that మేము జస్ట్ సంకల్పము సనాతన ధర్మముకి అగెయిన్స్ట్గా చాలా అట్రాసిటీస్ జరుగుతున్నాయి ప్రపంచంలో, కాబట్టి సనాతన ధర్మం పట్ల మనం ఏం చేయగలము అని ఆలోచించి మా టెంపుల్ పేరు కూడా వేదిక్ ధర్మ సమాజ్. ఫౌండర్స్ పెట్టినప్పుడు ఏ ఉద్దేశంతో వాళ్ళు పెట్టారో తెలియదు, కానీ మా ప్రీస్ట్ విశ్వప్రసాద్ గారు, కుమారస్వామి గారు చాలా ఆలోచించి, ముఖ్యంగా విశ్వప్రసాద్ గారికి అమ్మవారు ఇంట్యూషన్ ఇచ్చారు, ఇలా కోటి కుంకుమార్చన చేస్తే బాగుంటుందని నవరాత్రుల్లో. దానికి అనుగుణంగానే ఈ 9 రోజుల్లో కూడా అనేక నిదర్శనాలు మాకు కనిపించాయి. అమ్మవారిలో మహామేరు శ్రీచక్రం జ్యోతిర్లింగంగా మారటం ఫొటోస్ తీసినప్పుడు భక్తులు, అలాగే కుంకుమార్చన చేస్తున్నప్పుడు వినాయకుడు షేప్లో అది ఫామ్ అవ్వటము, తర్వాత omkaram రావటము, శివలింగం రావటం కుంకుమలో, అదనేది ఇది నిర్ధారణ చేస్తుంది. అమ్మవారే ఈ కార్యక్రమంలో సంపూర్ణంగా అనుగ్రహించి భక్తులని అనుగ్రహించడానికనేసి ఆవిడ కదిలొచ్చి మాకు ఈ మహత్తరమైన అవకాశం కల్పించడం మా పూర్వజన్మ సుకృతం.
ఇది మేము వేద టెంపుల్ ఎక్కువ వాలంటీర్ చేస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇది కూడా మా గుడి అని ఇప్పుడు ఫీల్ తోటి అందరూ కమ్యూనిటీ అనేది అందరికీ అని, అందుకని ఇది ఒకళ్ళది కాదండి, మనందరి గుడి ఇది. అందుకని చెప్పి ఇలా చేసుకోవడం అందరూ వాళ్ళ అవకాశం ఇచ్చారు అందరికీను ఇది. కాబట్టి మీ గుడి మా గుడి అలా ఏమీ లేదు, ఇదంతా మన గుడి, మనది. అమ్మవారు మన అమ్మ ఇక్కడికి వచ్చారు, మనందరికీ ఆపర్చునిటీ ఇచ్చారండి. ఇలాంటి అవకాశం ఇండియాలో కూడా చేయలేం మేము. ఇంత కోటి కుంకుమార్చన ఇన్ని రోజులు 10 రోజులు నాన్ స్టాప్గా రోజు వచ్చాం మేమైతే. ఆ అమ్మవారు నిజంగా ఇంత అవకాశం ఇచ్చిందంటే ఇంకా నోట మాట లేదు మాకు అసలు. We are so blessed. ఇంకా ఏం చెప్పాలో కూడా ఇంకా మాట రావట్లేదు నాకైతే. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
నా పేరు కుమారస్వామి అండి. నేను ఫ్రీమాంట్ హిందూ టెంపుల్లో పనిచేస్తున్నాను. అయితే ఈ కోటి కుంకుమార్చన అంతా కూడా మా అన్నయ్య గారు విశ్వప్రసాద్ గారు గోవింద్ గారి యొక్క సహకారం చేత ఎంతో చక్కగా జరిగింది. భక్తులందరూ కూడా ఎంతో ఆనందించారు. అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా లభించాయి. అమ్మవారి యొక్క కృపచేత అందరూ కూడా ఎంతో సుఖ సంపదలతో వర్ధిల్లుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మాకు చాలా హ్యాపీగా ఉందండి.
మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ అమెరికాలో ఇట్లా కోటి కుంకుమ అర్చన అనేది చాలా మేము అదృష్టం అని ఫీల్ అవుతున్నాము.
అమెరికాలో
చాలా మంచిదండి.
108 మంది అయితే వస్తున్నారండి. డైలీ నేను రోజు వచ్చినాను, ఉదయం సాయంత్రం రోజు వచ్చిన. ఇవాళ కూడా మార్నింగ్ నుంచి ఉన్నాను ఇక్కడే. అంత బాగుందండి. ఫ్రీమాంట్లో ఇది ఇక్కడ జరగడము ఇంత మంచిగా అనిపిస్తుంది. అందుకనే రోజు వచ్చి ఉదయం సాయంత్రం మేము రోజు చేసాము.
ఈ ఫ్రీమాంట్ హిందూ టెంపుల్కి చీఫ్ ప్రీస్ట్. ఈయన 6 ఏళ్ల క్రితం మా టెంపుల్లో చేరారు. ఆ రోజు నుంచి సనాతన ధర్మం పట్ల సంరక్షణకి ఏం చేయాలని తప్పించే వ్యక్తుల్లో ఒకరు. చాలా భక్తిపూర్వకంగా ప్రతి పూజ, ప్రతి abhishekam విశ్వంగారు చేశారు అని అంటే తప్పకుండా రావాల్సిందే అనే రీతిలో ఈ కమ్యూనిటీ మొత్తానికి బే ఏరియాలో ఆయన పేరు తెచ్చుకున్నారు. ఎందుకంటే ఆయనకి భక్తి పరంగా చేస్తారు కాబట్టి, ఏదో ఒక ప్రొఫెషన్గా ఒక ప్రీస్ట్ లాగా పనిచేయడం కాకుండా. అలాగే నవరాత్రులప్పుడు లక్ష కుంకుమార్చన చేస్తున్న సందర్భంలో అమ్మవారు ఆయనకి ఇన్స్పైర్ చేశారు, కోటి కుంకుమార్చన చేస్తే బాగుంటుంది అని. కాబట్టి ఎక్కువ ఆలోచించుకోకుండా ధైర్యంగా మనోధైర్యంతో ఆయన సొంత డబ్బులతోటి ముందు శ్రీచక్రాన్ని తెప్పించి ఎలాగైనా అమ్మవారే చూసుకుంటారు ప్రతి కార్యక్రమం అనే ధైర్యంతో, ఎంతో మనోధైర్యంతో, భక్తితోటి మౌనవ్రతం పాటించి ఈ 9-10 రోజులు కూడా మౌనవ్రతం పాటిస్తూ నిష్ఠగా ఉంటూ మన వైదిక ధర్మానుసారంగా మిగతా వేద పండితులను కూడా ఆహ్వానించి అందరు సమిష్టిగా శ్రీచక్ర అభిషేకము, నవావరణ పూజతో పాటు ఈ కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని చాలా నిర్విఘ్నంగా నిర్వహించారు.
ఇది Koti Kumkumarchana అని ఫ్రీమాంట్ హిందూ టెంపుల్ వాళ్ళు కండక్ట్ చేశారు. దీంట్లో మేము వాలంటీర్గా పాల్గొన్నందుకు మా జీవితం ధన్యమైందని మేము భావిస్తున్నాము. ఇలాంటి ఆపర్చునిటీలు యూఎస్లో ఫస్ట్ టైం చేస్తున్నారు. ఇలాంటి వాటిలో పాల్గొనడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. అలాగే ఫ్రీమాంట్ హిందూ టెంపుల్ యాజమాన్యానికి, అలా ఇక్కడ ఉన్న చీఫ్ ప్రీస్ట్ విశ్వం గారికి, వాళ్ళకి సహాయపడుతున్న తోటి ప్రీస్టులు కుమారస్వామి గారికి, రవికాంత్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
Om Sri Matre Namaha. This is an excellent opportunity for the local community here to be able to chant Sri Devi, Universal Mother, Sri Lalita Sahas. Lalita Devi is none other than the creator of the entire universe, Bhuvaneswari, Vagdevi. That Lalita Devi, he has in the pursuit of creativity with the permission of Shiva, she created the entire universe, and she is the universal mother.
Every child, every human is a child to her. So the way we establish the relationship with Devi is the love, spreading the love, sharing the love. She shows as a motherly affection.
YOYO News, Fremont.